సో నువ్వు ఆశపడితే తృప్తిపరిచే దేవుడు ఆయన. కాబట్టి ఈ వస్త్రాల దగ్గరికి వచ్చే లోపు నీ నిజమైన భక్తి ప్రేమ చూపాలి. నువ్వు సంఘాలలో నన్ను నన్ను not only నా సంఘం గురించి నేను మాట్లాడలేదు, ఏదైనా సంఘాల గురించి మాట్లాడుతున్నాను. పాస్టర్ ముందు ఒక వస్త్రధారణ వేసి, కాలేజీలో ఒక వస్త్రధారణ, సంఘంలో ఒక వస్త్రధారణ వేసి, ఫంక్షన్లో ఒక వస్త్రధారణ, ముందు ఒకటి వెనక ఒకటి. ఇప్పుడు ఇది ఎలా ఉంది? బ్రదర్ బ్రాన్హామ్ చెప్పినట్టుగా నేను ప్రేమిస్తున్నాను ప్రభా అని చెప్పి అది అబద్ధమై షోడౌన్ వచ్చినప్పుడు, కాలం యొక్క అంతము లేదా ఎత్తబాటు వచ్చినప్పుడు అది ఆర్టిఫిషియల్ భక్తిగా తెలిసి, ఇప్పుడు సోదరు బ్రాన్హామ్ గారు తన భార్యతో అన్నారు నేను నిన్ను ప్రేమిస్తున్నానని, కానీ అది అబద్ధం అని తర్వాత తన భార్య తెలిస్తే ఏ స్త్రీ అని తట్టుకుంటుందా? ఇది అబద్ధ ప్రేమనా? చచ్చిపోతే ఏం లేదు. మరి క్రీస్తు పరిస్థితి ఏమి? మీరు కొద్దిగా గమనించండి. ఆయన అంటాడు, it's just like you could wear artificial teeth. నీకు ఒకవేళ పళ్ళు ఊడిపోయినాయి అనుకో, నువ్వు ఆర్టిఫిషియల్ పళ్ళు పెట్టుకోవచ్చు. ఓకేనా? వింటున్నారు అందరు కూడా? ఆయన అంటాడు దాంట్లో ప్రాబ్లం ఏం లేదు, పళ్ళు లేవు కాబట్టి నువ్వు నమలడానికి పళ్ళు కావాలి, అన్నం తినడానికి కాబట్టి నువ్వు వేరే ఆర్టిఫిషియల్ ఏమంటారు పెట్టుడు దంతాలు అంటారు, నువ్వు పెట్టుడు దంతాలను పెట్టుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లం ఏమీ లేదంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు ఒకవేళ ఈ చెయ్యి ఇరిగిపోయింది అనుకుందాం, ఈ చెయ్యి లేదనుకుందాం, నువ్వు ఆర్టిఫిషియల్ చెయ్యి పెట్టచ్చు ఒకటి, ప్లాస్టిక్తో ఏదో రాడ్లతో చేసిన ఏదో ఆర్టిఫిషియల్ రోబోటిక్ హ్యాండ్ నువ్వు పెట్టుకోవచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదంటాడు ఆయన. ఈవెన్ నీకు హెయిర్ లేదు, ఏమైనా పెద్దగా హెయిర్ లేదు, నీకు స్త్రీలకు పెద్దగా హెయిర్ ఉండాలి, కానీ నీకు ఇక్కడికే హెయిర్ ఉంది, చాలా కష్టంగా ఉంది, నో ప్రాబ్లం. నువ్వు ఒక దాన్ని ఏమంటారు, విగ్గేనా విగ్గేనా స్త్రీల ఎంట్రకలు పొడుగా ఉండేటి విగ్గే అంటారు దాన్ని కూడా, సవరం సవరం లేదా విగ్గు. నీకు ఇంకా లేదు, నేను మంచి స్త్రీగా కనిపించాలి, చాలా చక్కగా ఎంట్రుకలు నాకు ఉండాలంటే నువ్వు ఎక్స్ట్రా దాన్ని తెచ్చుకొని పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ బ్రదర్ బ్రాన్హామ్ ఏం చెప్తున్నాడంటే ఎత్తబాటులో ఎత్తబాటులో చాలా జాగ్రత్తగా గమనించండి, ఎత్తబాటులో నీ ఆర్టిఫిషియల్ చేయి రిజరక్షన్లో రాదు పైకి అంటూ ఉన్నాడు ఆయన. వస్తుందా? ఎందుకు? అది నీది కాదు, అది it's an artificial, నీది కాదు అది. నువ్వు దంతాలు పెట్టుకుంటే ఎత్తబాటులో లేదా రిజర్రెక్షన్లో ఎత్తబాటులో ఎప్పుడైతే ఆ పునరుత్థానం జరుగుతుందో ఆ పునరుత్థానంలో నీ ఆర్టిఫిషియల్ దంతాలు నీతో రావంటున్నాడు ఆయన అక్కడికి. ఎందుకంటే నీ దంతాలు కావవి, నీ చెయ్యి కాదది, నీ ఎంట్రకలు కావవి, it's all artificial. నీతో వచ్చేదైతే తెలుసా, నీలో భాగమైనదే. నీలో భాగమైనదంటే నీ నిజమైన భక్తి, నీ నీతి క్రియలు మాత్రమే నీతో పాటు వస్తాయి అక్కడికి. అంటే నీ భక్తి నిజంగా ఉండాలి, నీ వస్త్రధారణ నిజంగా ఉండాలి, వాక్యానుసారమైన వస్త్రధారణగా ఉండాలి అది అబ్సల్యూట్గా.
Nothing artificial will ever come in the resurrection. కృత్రిమమైనది ఏది కూడా పునరుత్థానంలో పైకి రాదు. And neither will an artificial Christian ever rise in the resurrection. అలాగనే ఒక కృత్రిమమైన క్రైస్తవుడు కూడా పునరుత్థానంలో ఎన్నటికీ లేవడంటూ ఉన్నాడు ఆయన. అంటే ఎవరైతే వాక్య విరుద్ధమైన వస్త్రాలు వేస్తారో లేదా వాక్యానుసారమైన వస్త్రాలు వేయరో వారు కృత్రిమమైన క్రైస్తవులు. వారు పునరుత్థానంలో ఎత్తబాటులో ఎన్నటికీ లేవరు. వారు తీర్పుకు లేస్తారు. తర్వాత సరి చూసుకుంటే, కొలిచి చూసుకుంటే కొలమానం, నీ వస్త్రాలు వాక్యం చదువు కొలిచి చూసుకుంటే తేలిపోతుంది ఇక్కడ. నువ్వు ఆర్టిఫిషియల్ క్రైస్తవుడివా, జెన్యున్ క్రైస్తవుడివా? Neither will an artificial Christian ever rise in the resurrection. You are not connected with Christ. నువ్వు క్రీస్తుతో కనెక్ట్ చేయబడి లేవు కాబట్టి ఎత్తబాటులో పునరుత్థానంలో నువ్వు పైకి రావు. ఆర్టిఫిషియల్ ఏది కూడా పునరుత్థానంలో రాదు. ఈ చెయ్యి ఆర్టిఫిషియల్గా పెట్టింది ఎంతనో భక్తి లేని క్రైస్తవ జీవితం కూడా అంతే. పునరుత్థానంలో పైకి రాకటి పరిస్థితులు అది. నువ్వు పైకి రావాలనంటే వాక్యానుసారమైన జీవితం.